శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి కొబ్బరి కందిపప్పు వండుకుందామండి. ఇదిగోండి కందిపప్పు, ఎంత కందిపప్పు నానబెట్టుకుని 2 సార్లు కడుక్కుని స్టవ్ మీద ఇలాగా ఉడికించుకుంటున్నానండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే, మెత్తగా ఉడుకుతుంది కదండి, ఉడికిన తర్వాత చూడండి ఈ రకంగా మనకి ఉడకాలండి. ఉడికిన దాన్ని కొబ్బరి వేసుకుందామండి. ఇదిగోండి కొబ్బరి, ఒక కొబ్బరి చెక్క సగం ముక్క కట్ చేసుకుని మిక్సీలో పట్టుకున్నానండి. కొబ్బరి వేసాం కదా, కొద్దిగా కొంచెం కలర్ కోసమని కొంచెం పసుపు, ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుందామండి పసుపు. ఏంటి కొద్దిగా కారం కూడా వేసుకుందామండి. ఎక్కువ ఎక్కువ కారం వద్దండి, కొంచెం తక్కువగానే వేసుకోవాలండి కారం. వేసుకుందాం చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్, ఒక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాలు మనం అలాగా ఉడికిన తర్వాత మనం పోపు వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా నేను ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి వేసుకుందాం. మూత పెట్టానండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం పోపు వేసుకుందామండి. చూడండి ఉడుకుతుంది కదా, ఇలా ఉడికిన తర్వాత ఉడకాలండి. ఒక 2 నిమిషాలు మనకి ఉడికితే మనకు బాగా బాగుంటుందండి కొబ్బరి. చూడండి చూడండి ఇలా ఉడుకుతుంది, మెత్తగానే ఉడికింది కదా. అంచేత మనం కొంచెం ఉప్పు కూడా సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఫస్ట్ వేసేసుకుంటే మనకి పప్పు ఉడకదండి. పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటే ఉప్పు బాగుంటుందండి. ఉడుకుతుంది కదా, దీన్ని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని పోపు వేసుకున్నాకి రెడీ చేసుకుందామండి. ఇది పక్కన పెట్టుకుందాం ఒకసారి నిమిషం. నేను పోపు వేసుకున్నాకి పెట్టుకున్నాను. పోపుకి చిన్న సెక్క పెట్టుకుంటే బాగుంటుందండి, పోపు లేకపోతే మాడిపోతుంది. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాము. ఆయిల్ వేసాను, కొంచెం ఆవాలు వేస్తున్నానండి. ఒక అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాము. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. పచ్చిమిర్చి వేసాను కదా అందులోని, ఇవి ఎండుమిర్చి ఇందులో వేస్తున్నానండి పోపులోని. కొంచెం కారం ఎక్కువ కావాలనేసి వేసాను. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక్క మిరగ వేసుకుంటే సరిపోద్ది. వేగుతున్నాయి కదా, బాగానే మాడిపోకుండా వేయించుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటేనే కదా టేస్ట్ వస్తుంది ఏదన్నా. పప్పు కూడా అందంగా ఉంటుందండి. వేగుతున్నాయి కదా మనకి, చూడండి వేగుతున్నాయి. చూడండి ఇలా వేగాయి. ఈ పోపు ఇందులో వేసేసుకున్నాము. వేసేసాను శుభ్రంగానే. వేసి ఒకసారి మనకి ఇలా కలుపుకుంటే పోపు బాగా స్మెల్ అంతా పప్పు పడుతుందండి. అండి చూడండి చాలా బాగా వచ్చింది కదా పప్పు, సూపర్ ఉందండి పప్పు అయితే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి మనకి. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి మనం. మూత పెడుతున్నానండి. ఒక్క నిమిషం మనకి మగ్గితే కట్టేసుకుందామండి. చూడండి ఉడుకుతుంది కదా, కట్టేస్తానండి ఈసారి. కట్టేసిన తర్వాత మనం చూడండి ఇది అన్నం అండి, వేడి వేడి అన్నం చాలా సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. దీని మీద పప్పు వేసుకుని మనం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా వేస్తున్నాను చూడండి. ఇగో నెయ్యి కూడా వేసాను. వేడికి కరిగిపోద్ది కదండి, అందుకని కరగట్లేదు నెయ్యి. సరే అండి, వీడియో ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానండి.